జనవరి పద్దెనిమిది నందమూరి తారక రామారావు గారు పరమపజించినటువంటి రోజు నందమూరి తారక రామారావు గారు అన్నది ఒక వ్యక్తి కాదు ఒక ప్రపంచం వారు చలనచిత్ర రంగాన్ని ఏలడం మాత్రమే కాకుండా అనితర సాధ్యమైనటువంటి పాత్రల్లో జీవించి జీవించి అని ఎందుకంటున్నారంటే నేటికి సైతం రాముడన్న లక్ష్మణుడన్ రాముడన్నా కృష్ణుడన్న అందరి కళ్ళ ముందు కూడా సాక్షాత్కరించింది ఆ తారక రాముని రూపం అది మాత్రమే కాకుండా చిరంజీవులు లాంటి సినిమాల్లో ఎవరూ కూడా చేయ సాహసించినటువంటి పాత్రలు వారు పోషించి నటించి అని చెప్పి నేను అన్ను ఇందాక తెలుగు కళామ తల్లి ముద్దుపెడ్డగా ఆ కళామ తల్లి ఆశీర్వాదాలు అందుకున్నట్టు అది మాత్రమే కాకుండా వారు ప్రజా జీవితంలోకి వచ్చిన పిమ్మట సంక్షేమం మన పదానికి నిజమైన నిర్వచనం పలికినటువంటి వారు అందుకుంటున్నారు రామారావు అన్నదో జలదశైవ ఆతురస్య చికిత్స త్రయస్థే స్వర్గ మాయానికి బినా యజ్ఞైన భారత అని అర్మర్థతలు అంటే ఆకలితో ఉన్నవారికి పట్టడన్ను పెట్టిన దాహంతో ఉన్నవారి వారికి తీర్చిన అటువంటి వారికి స్వర్గ ద్వారాలు ఎల్లప్పుడూ తెరిచే ఉంటాయి అని చెప్పి పెద్దలు చెప్పినటువంటి మాట వారు ముఖ్యమంత్రి అయినటువంటి అభివృద్ధి జనక ఇప్పుడు మీ ఛానల్లో నిన్ను తీసేసారు అనుకో అదే మీ ఛానల్ పనికి రాందని నేను తీసేసినట్ట లేదా మీ ఛానల్ సరిగ్గా వార్తలు వేయట్లేదని నేను తీసేసినట్ట నేను అడిగేదాన్ని సమాధానం చెప్పు ఇప్పుడు నీ నీ ఛానల్లో నేను తీసేశారు నేను ఒక్కనే అంటే మీ ఛానల్ సరిగ్గా వార్తలు చూపించట్లేదని మీ వార్తలు సరిగ్గా కవర్ చేయట్లేదని మీ ఛానల్ పనికి నేను తీసేసినట్టు ఇప్పుడు బిహేవియర్ ఉంటుంది ఒక ఎమ్మెల్యే అయినా ఒక ప్రజాప్రతినిధి అయినా బిహేవియర్ ఉంటుంది లేకపోతే సామాజిక సమీకరణలలో అక్కడ ఉన్నటువంటి సామాజిక సమీకరణలో మిగిలినటువంటి వాళ్ళకు అవకాశం వచ్చినటువంటి పరిస్థితి ఉంటుంది ఇక అన్న ఒక రాజకీయ పార్టీ ఒకరినే పెట్టుకుని మూడు వందల అరవై ఐదు రోజులు ఇక ఎలక్షన్ వచ్చేప్పుడల్లా అతనికి సీటు ఇవ్వాలని రాసి ఉందా తెలుగుదేశం చంద్రబాబు నాయుడు ఆడికి అప్పుడు ఇప్పుడు మార్చాడు నా మీద ఇప్పుడు వెళ్ళి అడగండి అదే ఇప్పుడు నేను నాలుగోడి మీద పోటీ చేస్తాను ఎల్లు అడగండి గంటకే పోటకొక మారుతాడు ఆడి రోజులు వేసి నలుగురు మారితే మమ్మల్ని అడతారు నన్ను మా నేను జగన్మోహన్ రెడ్డి గారి కోసం వైఎస్ఆర్సీపీ కోసం జగన్మోహన్ రెడ్డి గారు అధికారులు ఉండటం కోసం పనిచేస్తారు పదవులు నా ఏకముఖత సమాన మీరు అడిగిన తమ్ముడు చంద్రగిరిలో డెబ్బై ఎనిమిదిలో పోటీ చేసి ఎమ్మెల్యే అయ్యాడు తర్వాత కుప్పం వెళ్ళాడు డెబ్బై తొమ్మిది ఎనభై మూడులో చంద్రబాబు చంద్రగిరిలో ఓడిచ్చారు కదా ఇంతవరకు చంద్రగిరిలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినాక సొంత నియోజకవర్గంలో ఐదు సార్లు ఎన్నికలు జరిగితే ఒకసారి కూడా ఎమ్మెల్యే గెలవలేదు కదా తెలుగుదేశం పార్టీ మూడు సార్లు కాంగ్రెస్ పార్టీ గెలిచింది రెండు సార్లు వైసీపీ గెలిచింది కదా చంద్రబాయి నిర్ణయం వెళ్ళి అక్కడ పండుగ చేసుకున్నాడు కుటుంబ సభ్యులు అందరికి తీసుకెళ్ళి చౌటా మరి ఈ సన్నాసి విధవా ట్రాన్స్ఫర్ అయ్యి కుప్పం వెళ్తే అక్కడ ఎట్ట గెలిచేవారా పిచ్చి నలవడకని చెప్పి అడగని నన్ను అడుతావు నువ్వు ఇప్పుడు మీ మీద ఓడిపోయిన అభ్యర్థులు మార్చి చేశారు కానీ ఇక్కడ ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యే సిట్టింగ్ ఎంపీలకి సీట్లు ఇవ్వకపోవడం అనేది వాళ్ళ తెలియర్గా మనం భావించాలా లేకపోతే ఇప్పుడు ప్రభుత్వ వ్యతిరేకత అయితే నూట డెబ్బై ఐదు మందిని మార్చేస్తారు కదా ఒక నలభై మంది ముప్పై మందిని ఎందుకు మారుతారు కాదు ఇప్పుడు నేను గెలుస్తా నాకు సీట్ ఎత్తున్నాడు పక్క కాన్ఫిడెన్స్లో గెలిచే అవకాశం లేదు నీ బిహేవియర్ కూడా ఉంటుంది కదా నువ్వు ఎవరిన పడితే అని కాల్ మీద కాల్ కూర్చుని ఏంట్రా ఏంటో గారే అన్నావు అనుకో నీ మీద ఉంటుంది కాదు నాకు ఏరు కాదు ఓటు వీడు పనికిరానాడు వీడు అయితే కనుక మేము మేము ఏ ఓటు వేయమని చెబుతారు ఇప్పుడు ఎక్కడైనా బీజేపీ రెండు మూడు వందల మూడు మంది ఎంపీలకి ఇచ్చేద్దా సీట్లు కాంగ్రెస్ పార్టీలో గెలిచినటువంటి డెబ్బై మందికి అరవై మందికి సీట్లు ఇచ్చేద్దా చంద్రబాబు రేపు అందరూ గెలిచిన వాళ్ళందరికి ఇచ్చేశాడు ఇప్పుడు ఎక్కడ కోవూరు నుంచి తీసుకొచ్చి తిరూరు ఎందుకు పెట్టాడు శంకరగేవాని పెట్టాడు అంటే ఎవరిదన్నా లేకపోతే అమ్మ పాయికిరాపేట నుంచి తీసుకొచ్చి కోవ్వరులో ఎందుకు పెట్టాడు కుచ్చిజోదని రూరల్ సెంట్రల్ నుంచి రూరల్కి ఎందుకు మార్చాడు అంటే ఇక్కడ పనికిరాన్నా కూడా పక్కన పనికి వచ్చాడు అడికి గద్దెరామోహన్ గన్నవరం నుంచి తీసుకొచ్చి విజయవాడ ఎంపీకి ఎందుకు పెట్టాడు విజయవాడ ఎంపీని తీసుకొచ్చి విజయవాడ ఈస్ట్లో ఎందుకు పెట్టాడు దేవినేని ఉమ్మ గడ్డిని నందిగా నుంచి తీసుకొచ్చి మైలువరంలో ఎందుకు పెట్టాడు అంటే వీడు చేస్తేనేమో సంసారం మిగిలిన వాళ్ళు చేస్తే వేపించారు సొల్లు సొల్లు మాటలు ఫోర్ ట్వంటీ మాటలు చంద్రబాబు మీరు ఆ చంద్రబాబు మాటలని పట్టించుకోమాకండి అడన్ని దొంగ మాటలు చదువుతాడు ఇప్పుడు మా జిల్లాలో దేవినేని ఉమ్మ నందిగా మైలవరం ఎట్లా గెలిచాడు అక్కడ పనికి రాన్న కొడుకు ఎక్కడెట్టా పనికి వచ్చాడు గదెరామన్ గన్నవరంలో ఇండిపెండెంట్ గెలిచాడు విజయవాడ ఎంపీకి ఎట్ట పెట్టాడు అమ్మటి బ్రాహ్మణయ్య గారిని అవిన నుంచి తీసుకెళ్లి బందరు ఎమ్మెల్యేటా చేశారు తొంభై నాలుగులో మళ్ళీ బందర్ ఎంపీ ఏటా చేశారు మళ్ళీ తీసుకెళ్లి నవీగడ్డ ఎమ్మెల్యే గట్ట పెట్టారు డివై దాస్ దేవురు పామర్రా అది ఇవన్నీ పనికిరాని మాటలు ఈ సొల్లు గాడి మాట్లాడేటువంటి సొల్లు నన్ను అడుగుతారు అటువంటి వెధవులు మాట్లాడే మాటకి అర్థం పార్థం ఉందా చంద్రబాబు ఎక్కడి నుంచి పోటీ చేశాడు చంద్రగిరి నుంచి పోటీ చేసి ఒకసారి ఎమ్మెల్యే అయ్యాడు ఒకసారి ఓడిపోయాడు వంద కిలోమీటర్లు కుప్పం పెట్టాడు ఆ సన్నాసి అది ట్రాన్స్ఫర్ అనరా మంగళగిరిలో పుట్టి పెరిగాడా లోకేష్ ఒప్పుగాడు ఈ అక్కడ గోళ్ళీలు ఆడా చదువుకున్నాడు అక్కడ పుట్టాడు అక్కడ పెరిగాడు అక్కడ ఇల్లు ఉందా అది కొంప గోడు ఏమైనా ఉన్నాయా అది మంగళగిరిలో ఎట్ట పోటీ చేశాడు బాలకృష్ణ హిందూపూర్లో పుట్టి పెరిగాడా బాల హిందూపూర్ ఎట్టాడు అటాడు ట్రాన్స్ఫర్ ఇంట్రోడేడు చెక్కలేట పోటీ చేశాడు తిరుపతిలో ఎట్ట పోటీ చేశాడు హిందూపూర్ లెటా పోటీ చేశాడు వాళ్ళ పార్టీ అధ్యక్షుడు నిసార్లు నల్గొండలో పోటీ చేసాడు కలవత్తులో పోటీ చేశాడు ఎన్ని దొంగ మాటలు ఫోర్ ట్వంటీ మాటలు చంద్రబాబు అనేవాడు ఒక ఫోర్ ట్వంటీ దొంగ వాడు చేస్తే సంవత్సరం ఇతరుల చేస్తే వ్యభిచారం అని చెబుతాడు ఎక్కడైనా ఎప్పుడైనా పార్టీ ఒక ఓటు బ్యాంకు ఆ కులాలు సమీకరణల వల్ల ఎవరిని ఎక్కడికైనాటువంటి మార్చే హక్కు అధికారం ఈ ప్రజాస్వామ్యంలో ఒక రాజకీయ పార్టీకి ఉంటుంది ప్రజాస్వామ్యంలో రాజకీయ పార్టీకి హక్కు ఉంటమే కాదు మార్చినటువంటి అభ్యర్థుల్ని గెలిపించినటువంటి నూటికి తొంభై పర్సెంట్ గెలిపించినటువంటి చరిత్ర కూడా ఈ రాష్ట్ర ప్రజలు ఈ దేశ ప్రజలు ఉంది సోనియా గాంధీ ఎక్కడ పుట్టింది ఎట్ల పుట్టి ఇక్కడికి వచ్చేందుకు పోటీ చేసింది అని అడిగితే ఏమర్థం చేస్తారు పనికిరాని మాటలు మోడీ గారు గుజరాత్ నుంచి వెళ్ళి యూపీలో ఎట్ట పోటీ చేశాడు కాశీలో ఇవన్నీ గురియా చంద్రబాబు లాంటి పనికిరాని వెదవ మాట్లాడే మాటలు మీరు పట్టించుకుని అడిగితే ఎందుకున్న టైం వేస్ట్ కాకపోతే ఇప్పుడు పవన్ కళ్యాణ్ చంద్రబాబు కలిసి పోటీ చేస్తారు ఏడు సీట్లు ఆయన ఆయన సీట్లు తీసుకుంటారు లేపు ఇంకొక పది రోజులు అయితే రోడ్డు మీద కూడా కొట్టుకుంటారు చూడండి సినిమా ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్